మేము చూడలేదే నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని. మనం మేలు చేస్తే ఆ మేలే మళ్ళీ తిరిగి మనకు మేలు చేస్తుంది. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అదే ధర్మం నిన్ను రక్షిస్తుంది. ఆ విధంగా చేసుకుంటా పోయినాం. ఈరోజు వస్తున్నాయి చాలా పార్టీలు వస్తున్నాయి. గెలిచిన 20 రోజులకే సూర్య వెళ్ళిపోయా, ఓడిన 20 రోజులకే rapthadu నుంచి శ్రీరామ్ వచ్చా, తర్వాత జనసేన వచ్చా, ఇప్పుడు ఇంకో కొత్త అతను వచ్చా. ఎంతమందితో ఏగేది? ఏడాది నుంచో వచ్చన్నారు. వాళ్ళందరికీ ఒకటే, కేతిరెడ్డిని మాట్లాడితే హీరోలు అయిపోతాం. అరే మీరు అర్థం చేసుకోవాల్సింది, కేతిరెడ్డిని మాట్లాడితే కాదురా మీరు హీరోలు అయ్యేది, కేతిరెడ్డి లాగా జనాల దగ్గరికి వెళ్తే మీరు హీరోలు అవుతున్నారనే విషయం మీరు మర్చిపోయినారు. కేతిరెడ్డి లాగా జనం దగ్గరికి పోతే మీరు హీరోలు అవుతారు. ఒకడు అంటాడు, నిన్న అంటాడు, నీకు సరైన మొగుని కేతిరెడ్డికి తీసుకొని వచ్చినామని చెప్పేసి. వాడు సరైన మొగుడైతే ఇన్నాళ్ళు మీరంతా నాకు రంకు మొగుళ్ళారా, మీరంతా నాకు అర్థం కాలే. వాడు సరైన మొగుడైతే మీరంతా నాకు రంకు మొగుళ్ళా. మీరు ఎన్ని జెండాలైనా కలిసి రండి, మీరు ఎంతమందితో అయినా రండి, ఈసారి ధర్మవరంలో వచ్చే మెజార్టీకి ఇంకొకసారి ధర్మవరం చుట్టూ కానీ ఇటువైపు తిరిగి చూడ్డానికి కానీ భయపడే విధంగా చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రజాక్షేత్రంలో ఒక్కటే ఒకటే ఆయుధం, ఓటు అనే ఆయుధం. ఆ ఓటు సంపాదించాలంటే నరుకుతాం, తొక్కుతాం, పిసుకుతాం కాదు చేయాల్సింది. ఈ చపాతీ పిండిలు కాదు ఈడుండేది. జనం దగ్గరికి పోవాలి, జనంతో మమేకం అవ్వాలి, జనానికి ఏం కావాలో తెలుసుకోవాలి. అప్పుడు తెలిస్తేనే కానీ నాయకుడు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ జనంలో లేనివాడు గాలికి అలా కొట్టకపోతారు. ఇంకా కాలాలు పోయినాయి, మా నాయన పేరు మా తాత పేరు చెప్పుకొని బతుకునే కాలాలు పోయినాయి. నువ్వేంది అని అడుగుతున్నావు, నువ్వేం చేసావని అడుగుతున్నావు, నీ వల్ల ఎంతమంది బాగుపడ్డారని అడుగుతున్నారు, నువ్వు వల్ల ఎంతమందికి మేలు చేశావు. నా గుడ్ మార్నింగ్ పొద్దున్నే 6:30కు నేను మొదలుపెట్టే రోజు అనుకుంటాను. ఏ ఒక్క 10-15 మందికో ప్రభుత్వం నుంచి అంతే సంక్షేమ కార్యక్రమాల వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మేలు చేస్తే అదే నాకు ఆత్మతృప్తి అని. ఎవడు ఏం వెయ్యేళ్ళు ఏం బతకడు, ఎవడు వెయ్యేళ్ళు బతకడు, 2000 సంవత్సరాలు ఏం బతకడు. కానీ మనం చేసిన పనులు వేల సంవత్సరాలు ఈ భూమి పుట్టినంత వరకు కూడా ఉండిపోవాలని కోరుకుంటాడు. అదే నా స్వార్థం. ఈ ధర్మవరం ఉన్నంత కాలము కూడా, ఈ ధర్మవరం చరిత్రలో ఉన్నంత కాలము కూడా అక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఆ కేతిరెడ్డి అనే ఎమ్మెల్యే వాడు ఇంటింటికి పోయేవాడు, ధర్మవరం యొక్క దిశ దశ మార్చినవాడు, ఆ ధర్మవరాన్ని అభివృద్ధిలోకి తీసుకొని పోయినవాడు ఒకడున్నాడని చెప్తే ఆ ఒకడే ధర్మవరంలో కేతిరెడ్డి అయి ఉండాలనేది నా స్వార్థం అని చెప్పేసి.